మనందరికీ మన భవిష్యత్ గురించి తెలుసుకోవాలని చాలా ఆసక్తి ఉంటుంది. రేపేం జరుగుతుంది, వచ్చే నెల మనకి ఎలా ఉండబోతుంది, వచ్చే సంవత్సరం కొత్తగా ఏమైనా పనులు మొదలు పెట్టవచ్చా లేదా అని ఎప్పుడు ఆలోచిస్తూనే ఉంటాం. మన కష్టాలు ఎప్పుడు తీరుతాయి, మంచి రోజులు ఎప్పుడు వస్తాయి అని ఎదురుచూస్తూ ఉంటాం. దీనికోసమే చాలామంది జ్యోతిష శాస్త్రాన్ని గట్టిగా నమ్ముతారు. మన భారతీయ జ్యోతిష శాస్త్రం ప్రకారం మన జీవితాలు నవగ్రహాల కదలికల మీద పూర్తిగా ఆధారపడి ఉంటాయి. ఆకాశంలో ఉండే ఈ గ్రహాలు ఎప్పుడు ఒకే చోట స్థిరంగా ఉండవు. అవి నిరంతరం కదులుతూనే ఉంటాయి. అవి ఒక రాశి నుంచి మరో రాశికి మారినప్పుడు మన జీవితాలలో కూడా అనేక రకాల మార్పులు జరుగుతాయి. కొన్ని మార్పులు మనకి చాలా మంచి ఫలితాలను ఇస్తే, మరికొన్ని మార్పులు మనకి అనుకోని కష్టాలు, సవాళ్ళు తీసుకువస్తాయి.
అయితే ఈ నవగ్రహాల్లో గురుగ్రహానికి చాలా స్పెషల్ ప్లేస్ మరియు చాలా ఇంపార్టెన్స్ ఉంది. దీన్ని ఇంగ్లీష్లో జూపిటర్ అని పిలుస్తారు. గ్రహాలన్నింటిలో ఇది పరిమాణంలో చాలా పెద్దది మరియు చాలా పవర్ఫుల్ గ్రహం కూడా. సాధారణంగా జ్యోతిష్యంలో గురుగ్రహాన్ని అత్యంత శుభగ్రహమని అంటారు. అంటే ఇది మనకి ఎక్కువగా మంచి చేసే గ్రహమన్నమాట. మన జీవితంలో ముఖ్యమైన విషయాలైన డబ్బు, బంగారం, తెలివితేటలు, మంచి చదువు, గొప్ప ఉద్యోగం, పెళ్లి, పిల్లలు ఇవన్నీ సరిగ్గా సాగాలంటే గురుగ్రహం సపోర్ట్ మనకి ఖచ్చితంగా ఉండి తీరాలి. ఎవరి జాతకంలో అయితే గురుగ్రహం బలంగా మంచి పొజిషన్లో ఉంటుందో వారికి ఈ విషయాల్లో పెద్దగా లోటు ఉండదు. వారి జీవితం సాఫీగా సాగిపోతుంది. కాని అప్పుడప్పుడు ఈ గ్రహాల నడకలో కొన్ని తేడాలు వస్తుంటాయి. సాధారణంగా అన్ని గ్రహాలు ముందుకు వెళ్తూ ఉంటాయి. దీన్ని జ్యోతిష్య భాషలో మార్గి అంటారు. కాని కొన్ని ప్రత్యేక సందర్భాల్లో అవి వెనక్కి వెళ్తున్నట్టుగా మనకి కనిపిస్తాయి. నిజానికి అవి నిజంగా వెనక్కి వెళ్లవు. భూమి నుంచి చూసే మనకి ఆ గ్రహాల వేగంలో మార్పు రావడం వల్ల అలా వెనక్కి వెళ్తున్నట్టు భ్రమ కలుగుతుంది. ఈ వెనక్కి వెళ్లే కదలికను జ్యోతిష్యంలో వక్రి అని లేదా ఇంగ్లీష్లో రెట్రోగ్రేడ్ అని అంటారు. ఎప్పుడైతే ఒక గ్రహం ఇలా వెనక్కి వెళ్లడం అంటే వక్రీకరించడం మొదలు పెడుతుందో అప్పుడు అది ఇవ్వాల్సిన మంచి ఫలితాలు సరిగ్గా ఇవ్వదు. ఆ గ్రహం యొక్క పవర్ కొంచెం తగ్గినట్టు అవుతుంది. ఇంకా సింపుల్గా చెప్పాలంటే మనం ఏదైనా పని అనుకున్నప్పుడు అది టైంకి అవ్వకపోవడం, పనులు అనవసరంగా ఆలస్యమవ్వడం, చేతికి అందాల్సిన డబ్బు అందకపోవడం వంటివి జరుగుతాయి. అలాంటి ఒక అత్యంత ముఖ్యమైన గ్రహ మార్పు 2025 సంవత్సరంలో జరగబోతోంది. దేవతల గురువుగా పిలువబడే మనకి అదృష్టాన్నిచ్చే ఈ గురుగ్రహం 2025 నవంబర్ నెలలో వెనక్కి ప్రయాణించడం మొదలుపెడుతుంది. కరెక్ట్గా చెప్పాలంటే నవంబర్ 11వ తేదీ నుంచి డిసెంబర్ 5వ తేదీ వరకు, అంటే దాదాపు ఒక 25 రోజుల పాటు గురువు కర్కాటక రాశిలో వక్రీకరిస్తాడు. అంటే రివర్స్లో వెళ్తాడన్నమాట.
గురువు అంటేనే మన జ్ఞానానికి, మన దగ్గర ఉండే ధనానికి కారకుడు కదా. మరి అలాంటి ముఖ్యమైన గ్రహం వెనక్కి వెళ్తున్నప్పుడు చాలామందికి ఫైనాన్షియల్ సమస్యలు, కెరియర్ పరమైన సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ ప్రభావం మొత్తం 12 రాసుల వారి మీద ఎంతో కొంత ఖచ్చితంగా ఉంటుంది. ఎవరూ దీని నుంచి పూర్తిగా తప్పించుకోలేరు. కాని జ్యోతిష్య శాస్త్ర లెక్కల ప్రకారం ఒక 3 రాసుల వారికి మాత్రం ఈ సమయం అస్సలు బాగోలేదు అని పండితులు చెబుతున్నారు. వీరు మిగతా వారికంటే చాలా ఎక్కువ జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే చిన్న చిన్న సమస్యలే పెద్దవిగా మారి తీవ్రంగా ఇబ్బంది పెట్టే అవకాశముంది. మరి ఆ 3 రాసులు ఏవి, ఆ రాసుల వారు ఎలాంటి స్పెసిఫిక్ జాగ్రత్తలు తీసుకోవాలో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మిథునరాశి. మిథునరాశి వారికి ఈ గురుగ్రహం వెనక్కి వెళ్లే టైం కొంచెం కష్టంగానే గడుస్తుంది అని చెప్పాలి. ముఖ్యంగా నవంబర్ 11 తర్వాత నుంచి వీరికి తెలియకుండానే మానసిక ఒత్తిడి బాగా పెరిగిపోతుంది. ఏ పని చేస్తున్నా ఏదో తెలియని అసంతృప్తి వెంటాడుతుంది. మొదటిగా మనం చెప్పుకోవలసింది డబ్బు విషయాల గురించి. ఎందుకంటే గురువు ధనకారకుడు. ఈ రాశి వారికి ఈ 25 రోజుల్లో అనవసరమైన ఖర్చులు విపరీతంగా పెరిగిపోయే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. మీరు ఎంత ప్లాన్ చేసుకున్నా, ఎంత బడ్జెట్ వేసుకున్నా సరే ఎక్కడి నుంచో ఒక సడన్ ఖర్చు వచ్చి మీ నెత్తిమీద పడుతుంది. ఉదాహరణకు మీరు ఏదైనా వస్తువు కొనడానికి డబ్బులు దాచుకుందామనుకుంటారు. సరిగ్గా అప్పుడే ఇంట్లో ఏదైనా పెద్ద రిపేర్ రావచ్చు, లేదా మీరు వాడే బండి లేదా కారు సడన్గా పాడవ్వచ్చు, లేదా ఇంట్లో ఎవరికైనా హెల్త్ బాలేక హాస్పిటల్ ఖర్చు అవ్వచ్చు. ఇలా చేతికి అందినట్టే అంది డబ్బు ఖర్చయిపోతుంటే మీకు చాలా ఫ్రస్ట్రేషన్, కోపం వస్తాయి. ఏం చెయ్యాలో తెలియని అయోమయ స్థితిలో పడిపోతారు. కాబట్టి ఈ టైంలో అస్సలు కొత్త అప్పులు చెయ్యకండి. క్రెడిట్ కార్డులను చాలా జాగ్రత్తగా వాడాలి. ఉన్న డబ్బుని చాలా పొదుపుగా వాడుకోవడం మంచిది. ఎవరైనా ఫ్రెండ్స్ లేదా బంధువులు వచ్చి అత్యవసరం డబ్బులు కావాలి అని అడిగితే మొహమాటం లేకుండా ఇప్పుడే నా దగ్గర లేవు అని చెప్పడం మంచిది. ఎందుకంటే ఇప్పుడు గనక మీరు అప్పు ఇస్తే అది తిరిగి వచ్చే అవకాశం చాలా తక్కువ. పైగా ఆ డబ్బు అడిగే సమయంలో గొడవలు కూడా రావచ్చు. ఇక ఉద్యోగం చేసే వారి విషయానికి వస్తే ఆఫీసులో వర్క్ ప్రెషర్ విపరీతంగా పెరుగుతుంది. మీరు ఊహించని విధంగా కొత్త బాధ్యతలు మీ మీద పడవచ్చు. పై అధికారులతో లేదా మీ బాస్తో చిన్న చిన్న గొడవలు లేదా మాట పట్టింపులు వచ్చే ఛాన్సుంది. మీరు ఎంత కష్టపడి సిన్సియర్గా పనిచేసినా మీకు రావలసిన సరైన గుర్తింపు రాకపోవచ్చు. మీ క్రెడిట్ వేరే వాళ్ళు కొట్టేయవచ్చు. దీంతో మీకు చాలా నిరాశ కలిగి ఈ ఉద్యోగం మానేయాలి అనిపించవచ్చు. కాని తొందరపడి అలాంటి ఎమోషనల్ నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. ఈ టైంలో జాబ్ మారడం లేదా రిజైన్ చెయ్యడం అంత మంచిది కాదు. బయట పరిస్థితులు కూడా అనుకూలంగా ఉండకపోవచ్చు. కాబట్టి ఉన్న జాబ్లోనే కాస్త ఓపికగా, సైలెంట్గా ఉండడం అన్ని విధాలా బెటర్. వ్యాపారం చేసేవారు కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఇది అస్సలు సరైన సమయం కాదు. ఎవరైనా వచ్చి మా బిజినెస్లో డబ్బు పెట్టండి, తొందరగా లాభాలు వస్తాయి, డబ్బులవుతుంది అని ఆశ చూపితే అస్సలు నమ్మకండి. అలా నమ్మి డబ్బు పెడితే మోసపోయే ప్రమాదం ఎక్కువగా ఉంది. పార్ట్నర్షిప్ బిజినెస్లో ఉన్నవారు తమ పార్ట్నర్స్తో గొడవలు పడకుండా చూసుకోవాలి. ప్రతి చిన్న విషయానికి అనుమానపడటం మంచిది కాదు. అలా అని గుడ్డిగా నమ్మడం కూడా మంచిది కాదు. లెక్కల విషయంలో మాత్రం చాలా క్లారిటీగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో కూడా చిన్నపాటి జాగ్రత్తలు అవసరం. మరీ పెద్ద అనారోగ్య సమస్యలు రాకపోవచ్చు, కానీ ఎప్పుడూ ఏదో ఆలోచించడం వల్ల, రేపు ఏమవుతుందో అని టెన్షన్ పడటం వల్ల తలనొప్పి, బాడీ పెయిన్స్, నిద్రలేమి వంటి సమస్యలు రావచ్చు. మెడిటేషన్ చేయడం వల్ల దీని నుంచి బయటపడవచ్చు. తులారాశి. తులారాశి వారికి కూడా ఈ గురు వక్రీ సమయం పెద్దగా అనుకూలంగా లేదు. వీరు సాధారణంగా చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. కానీ ఈ సమయంలో ఆ బ్యాలెన్స్ తప్పుతుంది. వీరికి ప్రధానంగా రిలేషన్షిప్స్ మరియు కెరియర్ విషయంలో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. మీరు ఆఫీస్లో చేసే పనిలో మీకు తెలియకుండానే తప్పులు దొర్లే ప్రమాదం ఉంది. అది మీ జాబ్ కావచ్చు లేదా బిజినెస్ కావచ్చు. మామూలుగా అయితే మీరు చాలా పర్ఫెక్ట్గా, డీటెయిల్డ్గా వర్క్ చేస్తారు. కానీ ఈ టైంలో మీ మైండ్ సరిగ్గా పనిచెయ్యకపోవడం వల్ల లేదా పరధ్యానం వల్ల చిన్న చిన్న సిల్లీ పొరపాట్లు చేస్తారు. ఆ చిన్న తప్పుల వల్ల బాస్ దగ్గర మాట పడాల్సి వస్తుంది లేదా క్లయింట్స్ దగ్గర మీ ఇమేజ్ డ్యామేజ్ అవ్వచ్చు. అందుకే మీరు ఏ పని చేసినా, ఒక ముఖ్యమైన ఈమెయిల్ పంపేటప్పుడు లేదా ఏదైనా అగ్రిమెంట్ పేపర్స్ మీద సంతకాలు పెట్టేటప్పుడు ఒకటికి రెండుసార్లు నిదానంగా చెక్ చేసుకోండి. అవసరమైతే మీ కొలీగ్స్ హెల్ప్ తీసుకోండి తప్పులు సరిచూసుకోవడానికి. ఇక పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే మీ లైఫ్ పార్ట్నర్తో అంటే భార్య లేదా భర్తతో మనస్పర్ధలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఇంట్లో చిన్న చిన్న విషయాలకే పెద్ద గొడవలు జరగవచ్చు. మీ భాగస్వామి మీ మాట అర్థం చేసుకోవడం లేదు అని మీకు అనిపిస్తుంది. వారికి కూడా మీ మీద అదే ఫీలింగ్ ఉండవచ్చు. ఈ సమయంలో మీ కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోవడం చాలా ముఖ్యం. నోరు జారి కోపంలో ఏదైనా ఒక మాట అనేస్తే తరువాత ఎంత బాధపడినా ఆ మాట వెనక్కి తీసుకోలేం కదా. ఆ చిన్న మాట వల్ల ఎన్నో ఏళ్ల బంధం దెబ్బతినే ప్రమాదం ఉంది. కాబట్టి వీలైనంతవరకు ఆర్గ్యుమెంట్స్కి దూరంగా ఉండండి. అవతలివారు ఏదైనా అన్నా సరే కొద్ది రోజులు ఓపిక పట్టండి. మౌనంగా ఉండటం ద్వారా చాలా సమస్యలను నివారించవచ్చు. ఆర్థికంగా చూస్తే మీకు వచ్చే ఆదాయం మామూలుగానే ఉన్నా ఖర్చులు మాత్రం మీ కంట్రోల్ తప్పుతాయి. తులారాశి వారికి లగ్జరీ అంటే ఇష్టం. ఈ సమయంలో విలాసాల కోసం, బట్టల కోసం లేదా ఇంటి డెకరేషన్ కోసం ఎక్కువ డబ్బు ఖర్చు చేసేస్తారు. తరువాత క్రెడిట్ కార్డ్ బిల్లులు చూసి అయ్యో ఇంత ఖర్చు చేశానా అని టెన్షన్ పడాల్సి వస్తుంది. కాబట్టి షాపింగ్ చేసేటప్పుడు కొంచెం కంట్రోల్లో ఉండటం చాలా మంచిది. అవసరం ఉన్నవాటినే కొనండి, ఆశపడినవన్నీ కొనకండి. ఈ రాశివారికి కూడా ఆరోగ్యం విషయంలో కొన్ని చిన్న చిన్న హెచ్చరికలు ఉన్నాయి. ముఖ్యంగా స్ట్రెస్ వల్ల వచ్చే సమస్యలు, అంటే కడుపుకి సంబంధించిన సమస్యలు, గ్యాస్ ట్రబుల్ లేదా బ్యాక్ పెయిన్ వంటివి ఇబ్బంది పెట్టవచ్చు. టైంకి తినడం, రాత్రిపూట ఎక్కువసేపు మేల్కోకుండా మంచి నిద్రపోవడం చాలా ముఖ్యం. కుంభరాశి. చివరగా కుంభరాశి వారి గురించి మాట్లాడుకుందాం. ఈ రాశివారికి కూడా గురుగ్రహం వక్రీకరించడం వల్ల కొన్ని అనుకోని సమస్యలు వచ్చిపడతాయి. వీరికి మిగతా వారికంటే మెంటల్ టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. మనసు ఎప్పుడూ ఏదో ఒక ఆలోచనతో నిండిపోయి ఉంటుంది. ఏదో తెలియని భయం, ఆందోళన వీరిని పదే పదే వెంటాడుతాయి. అప్పటి వరకు లైఫ్ అంతా బాగానే స్మూత్గా వెళ్తున్నా సడన్గా ఏదో చెడు జరిగిపోతుంది, ఏదో నష్టం వస్తుంది అనే నెగటివ్ థాట్స్ ఎక్కువగా వస్తాయి. దీనివల్ల ఏ పనిమీద కూడా సరిగ్గా కాన్సంట్రేట్ చెయ్యలేరు. ఉన్నట్టుండి డల్లైపోతారు. రాత్రిపూట నిద్ర కూడా సరిగ్గా పట్టకపోవచ్చు, చెడు కలలు రావచ్చు. ఇలాంటి సమయంలో ఒంటరిగా ఉండకుండా కుటుంబ సభ్యులతో లేదా మీకు నచ్చిన స్నేహితులతో ఎక్కువ సమయం గడపడం చాలా మంచిది. మీ మనసులోని బాధను ఎవరితో అయినా పంచుకుంటే కాస్త రిలీజ్ దొరుకుతుంది. కుంభరాశి వారికి కూడా సడన్ ఖర్చులు పొంచి ఉన్నాయి. ముఖ్యంగా ఇంటికి సంబంధించిన ఖర్చులు ఎక్కువగా రావచ్చు. ఇంట్లో ఏదైనా విలువైన వస్తువు పాడైపోయి కొత్తది అర్జెంటుగా కొనాల్సి రావడం లేదా ఇంటికి అనుకోని రిపేర్లు రావడం వంటివి జరిగి మీ సేవింగ్స్ మొత్తం ఖర్చయిపోవచ్చు. అలాగే కుటుంబంలో పెద్దవారి ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్త అవసరం. వారికోసం హాస్పిటల్ చుట్టూ తిరగవలసి రావచ్చు. దానివల్ల మానసికంగా బాధ మరియు డబ్బు ఖర్చు రెండూ ఉంటాయి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో వీలైనంత వరకు అవసరం లేకపోతే ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది. ఒకవేళ తప్పనిసరిగా వెళ్లాల్సి వస్తే మాత్రం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు నెమ్మదిగా వెళ్ళాలి. టికెట్స్ బుకింగ్ దగ్గర్నుంచి లగేజ్ వరకు అన్ని సరిగ్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవాలి. లేదంటే ప్రయాణంలో ఇబ్బందులు పడతారు. డాక్యుమెంట్స్ మర్చిపోవడం వంటివి జరగవచ్చు. విద్యార్థులకు చదువు మీద శ్రద్ధ తగ్గే అవకాశం ఉంది. పుస్తకం తీసి చదువుదామని కూర్చుంటే చాలు, వేరే ఇతర ఆలోచనలు వస్తాయి. సోషల్ మీడియా మీద ఎక్కువ ఇంట్రెస్ట్ కలుగుతుంది. పరీక్షల సమయమైతే ఇంకా ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. డిస్ట్రాక్షన్స్ తగ్గించుకుని చదువు మీద ఫోకస్ పెట్టాలి. లేదంటే మార్కులు తగ్గే ప్రమాదం ఉంది. చెయ్యాల్సిన పరిహారాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఇప్పుడు ఈ మూడు రాసుల వారు ఈ విషయాలు తెలుసుకుని మరీ ఎక్కువగా భయపడిపోవాల్సిన అవసరం లేదు. గ్రహాలు అన్నాక వాటి కదలికలు మారుతూ ఉంటాయి. జీవితం అన్నాక కష్టసుఖాలు కామన్, ఏదీ శాశ్వతం కాదు. ఇది కేవలం ఒక 25 రోజుల సమస్య మాత్రమే. డిసెంబర్ 5వ తేదీ తరువాత గురుగ్రహం మళ్లీ మామూలు స్థితికి అంటే మార్గిలోకి వస్తుంది. అప్పటినుంచి పరిస్థితులు మళ్లీ మెల్లగా చక్కబడతాయి. అప్పటి వరకు ఈ చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే ఈ కష్ట సమయాన్ని సులభంగా దాటవచ్చు. అనవసరమైన వాదనలకు పూర్తిగా దూరంగా ఉండండి. ఎవరితోనూ గొడవలకు వెళ్ళకండి. ముఖ్యంగా ఆఫీస్లో బాస్తో కాను, ఇంట్లో కుటుంబ సభ్యులతో కానీ అనవసరమైన చర్చలు వద్దు. మీరు చెప్పేది కరెక్ట్ అయినా సరే అవతలివారు వినే మూడ్లో ఉండకపోవచ్చు. కాబట్టి సైలెంట్గా ఉండటమే ఈ టైంలో మీకు పెద్ద రక్షణ. డబ్బు విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉండండి. క్రెడిట్ కార్డులు ఉన్నాయి కదా అని, ఆఫర్స్ ఉన్నాయి కదా అని ఇష్టం వచ్చినట్టు వాడేయకండి. ప్రతి రూపాయి ఖర్చు పెట్టే ముందు ఇది ఇప్పుడు అవసరమా అని రెండుసార్లు ఆలోచించండి. పెద్ద పెద్ద కొనుగోళ్లు అంటే ఇల్లు, స్థలం, కారు వంటివి ఈ 25 రోజులు వాయిదా వేసుకుంటే చాలా మంచిది. మీకు దేవుడి మీద నమ్మకం ఉంటే ప్రతి గురువారం గుడికి వెళ్ళండి. సాయిబాబా గుడికి గాని, దత్తాత్రేయ స్వామి గుడికి గాని వెళ్లడం వల్ల మనసుకు చాలా ప్రశాంతత దొరుకుతుంది. అక్కడ కాసేపు కూర్చుంటే మీ టెన్షన్స్ తగ్గుతాయి. లేదా ఇంట్లోనే రోజుకి ఒక 10 నిమిషాలు ధ్యానం అంటే మెడిటేషన్ చేసినా మంచిదే. ఇది మీ ఒత్తిడిని తగ్గించడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆరోగ్యం అన్నింటికంటే ముఖ్యం కాబట్టి దాని విషయంలో అస్సలు అశ్రద్ధ వద్దు. చిన్న సమస్య అనిపించినా వెంటనే డాక్టర్ని కలవండి. స్వంత వైద్యం చేసుకోకండి. టైంకి మంచి హెల్దీ ఫుడ్ తీసుకోండి. బాగా నిద్రపోవండి. జీవితానికి సంబంధించిన అతి ముఖ్యమైన నిర్ణయాలు అంటే జాబ్ మారడం, కొత్త బిజినెస్ స్టార్ట్ చేయడం, పెళ్లి చూపులు చూడటం, పెళ్లి డేట్స్ ఫిక్స్ చేసుకోవడం వంటి పనులేవి ఈ నవంబర్ 11 నుంచి డిసెంబర్ 5 మధ్యలో పెట్టుకోకపోవడం చాలా ఉత్తమం. చివరగా ఒక మాట, జ్యోతిష్యం అనేది మనల్ని భయపెట్టడానికి కాదు, ముందుగానే రాబోయే కష్టాల గురించి హెచ్చరించడానికి మాత్రమే. బయట వర్షం పడుతుంది అని తెలిస్తే మనం గొడుగు ఎలా తీసుకువెళ్తామో, అలాగే కష్ట సమయం వస్తుంది అని తెలిస్తే దానికి తగ్గట్టుగా జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ధైర్యంగా ఉండండి, పాజిటివ్గా ఆలోచించండి. ఈ కష్ట సమయం కూడా త్వరగానే గడిచిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.